Super star Rajinikanth, director Lokesh Kanagaraj కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం కూలీ. ఇది రజనీ 171వ చిత్రం. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో నటిస్తున్న నటీనటుల గురించి పలు రూమర్స్ వచ్చాయి. తాజాగా ఇప్పుడు మరో స్టార్ హీరో తెరపైకొచ్చారు. భారీ అంచనాలు ఉన్న ఈ సినిమాపై సినీ అభిమానులు ప్రత్యేకమైన ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాలో నటిస్తున్న తారల గురించి ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. ఇదొక మల్టీ స్టారర్ సినిమా తరహాలో తెరకెక్కబోతోందని, ఇందులో టాలీవుడ్ హీరో నాగార్జునతో పాటు ఫహద్ ఫాసిల్ కీలక పాత్రల్లో నటించనున్నారని తమిళ సినీ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. అయితే తాజాగా కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర ఈ ప్రాజెక్టులో నటిస్తున్నట్లు సమాచారం. ఒక కీలకమైన పాత్ర కోసం ఆయన్ను తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీని గురించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కొద్ది రోజుల క్రితమే కూలీ సినిమా షూటింగ్ స్కెడ్యూల్ హైదరాబాద్లో ముగిసింది. దాదాపు 25 రోజుల పాటు ఈ స్కెడ్యూల్ ఇక్కడే కొనసాగింది. బంగారం స్మగ్లింగ్ మాఫియా నేపథ్యంలో సాగే యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రం ఉండనున్నట్లు తెలిసింది.